సెలబ్రిటీలు విదేశాలకు విహారయాత్రలకు వెళ్లడం, అక్కడ బాగా పాపులర్ అయిన వాటిని ప్రయత్నించడం సర్వసాధారణమే. అలాగే manchu lakshmi ఫిన్లాండ్ వెళ్ళినప్పుడు అక్కడ న్యాచురల్ ఐస్ బాత్ను ట్రై చేశారు. ఆ వీడియోను తాజాగా సోషల్ మీడియాలో పెట్టారు. ఫ్రోజన్ థ్రిల్ నో చిల్ అని క్యాప్షన్ కూడా పెట్టారు. పక్కనే క్రయోథెరపీ అని హ్యాష్ ట్యాగ్ ఉంచారు. ఈ వీడియోలో manchu lakshmi తెలుపు నలుపు రంగు కలయికలో ఉన్న స్విమ్ సూట్ వేసుకున్నారు. ఈ స్విమ్ సూట్లోనే వణుకుతూ గడ్డ కట్టుకుపోయిన సరస్సులో ఏర్పాటు చేసిన చిన్న పూల్లో ఓ మునక వేశారు. అయితే ఈ వీడియో చూసిన అందరూ manchu lakshmi bikini వేసుకున్నారని, ఆమె బికినీలో అదిరిపోయారని, snow Lakshmi in snow water అని రకరకాలుగా కామెంట్లు పెట్టారు. ఇక వెబ్సైట్లో వచ్చే వార్తలకైతే కొదవే లేదు. బికినీలో అన్నీ చూపించేసిన manchu lakshmi, bikini వేసిన manchu lakshmi, గడ్డ కట్టిన చలిలో manchu lakshmi bikini అందాలు ఎవరికి అంటూ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు రాసేశారు. నిజానికి ఇదేదో ఫ్యాషన్ షో అయితే కాదు. అందాలు ఆరబోయడానికి manchu lakshmi bikini వేయలేదు. నిజానికి దీన్ని బికినీ అని కూడా అనకూడదు. manchu lakshmi చేసిన పోస్ట్లో క్రయోథెరపీ అనే పదం వాడారు. పాశ్చాత్య దేశాల్లో ఈ క్రయోథెరపీకి చాలా ప్రాధాన్యత ఉంది. క్రయోథెరపీ వల్ల మానవ శరీరానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. క్రయోథెరపీని కృత్రిమంగా కూడా అనుసరిస్తారు. అంటే ఇంట్లోనూ లేదంటే ల్యాబ్లోనూ తీసుకుంటారు. ఆ మధ్య సమంత కూడా క్రయోథెరపీ తీసుకున్నారు. గడ్డ కట్టేంత చల్లని నీటి టబ్లో మెడ భాగం వరకు మునిగి ఉన్న ఫోటోను సమంత సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ క్రయోథెరపీ వల్ల వ్యాధికారక క్రిములతో పోరాడే తెల్ల రక్త కణాల సంఖ్య బాగా పెరగడంతో పాటు రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుందని సమంత పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ క్రయోథెరపీ చర్మ వ్యాధులను కూడా పోగొడుతుందట. మృదు కణజాలాల్లో నొప్పి, శస్త్రచికిత్స తర్వాత వచ్చే కండరాల నొప్పి, బెణుకులు, వాపు వంటి వాటికి క్రయోథెరపీ ఉపశమనాన్ని కలిగిస్తుందట. ఒకప్పుడు అథ్లెట్స్ ఎక్కువగా ఈ క్రయోథెరపీని తీసుకునేవారట.